హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. రంజాన్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది మనకి. ఈ రోజు నుంచి రంజాన్ అన్నమాట. ఇవాళ మార్చి పదకొండవ తారీఖు, ఇవాళ నుంచి స్టార్ట్ అయింది. సో మొట్టమొదటిగా మీకు ఒక రెసిపీ చూపిద్దాం అని చెప్పేసి ఇలా మీ ముందుకు వచ్చేసానండి. మొట్టమొదటిగా చూపించే రెసిపీ ఏంటంటే మనకి చాలా స్వీట్ అయి ఉండాలి, అలాగే చాలా ఇష్టమై ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి మీ వరకు తీసుకొస్తున్నాను. అదేంటి అంటే జెల్లీ అండి. జెల్లీ చాలామందికి ఇష్టం అన్నమాట. ప్రతిరోజు డైలీ వండాలి, కొంతమందికి చేయకపోయినా ఇంకొంతమందికి అయితే చేయాలి. సింపుల్గా ఎలా చేయాలి అని చెప్పేసి నేను జెల్లీ గురించి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. ఫస్ట్లో నేను వచ్చినప్పుడు నాకు తెలియదు కదా, నాలాంటి వాళ్ళు ఉంటారని చెప్పేసి ఈ వీడియో మీ వరకు తీసుకొస్తున్నానండి. నాలాంటి వాళ్ళు ఉంటే కనుక కామెంట్లో చెప్పేయండి. అసలు నిజంగా తెలియదక్క అన్న వాళ్ళైతే నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది కదా. సరే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి ఏమేమి కావాలని చెప్పేసి. తర్వాత చాలామందికి డౌట్ ఉంటుంది ముసుగేంటి అని చెప్పేసి. వంట చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం ఇలా ముసుగు వేసుకోవాలండి. తర్వాత నేను ఎక్కడ వర్క్ చేస్తున్నాను అంటే ఖతార్లో ఆల్వక్రాలో వర్క్ చేస్తున్నానండి. సరే రెసిపీ అయితే చూసేద్దాం, వచ్చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఇలా జెల్లీ ప్యాకెట్లు అయితే వచ్చేస్తాయి. ఇందులో మనకి చాలా రకాలు ఉంటాయి అన్నమాట, అంటే ఫ్లేవర్స్ చాలా ఉంటాయి. ఇది వచ్చేసి స్ట్రాబెరీ, తర్వాత బనానా అన్నమాట. కొన్ని ఉత్తి స్ట్రాబెరీ ఉంటాయి, చెర్రీ ఉంటాయి, అలా చాలా ఫ్లేవర్స్ అయితే ఉంటాయండి. నేనైతే ఇవి తీసుకున్నాను, రెండు తీసుకున్నానండి. ఈ రెండింటికి ఇలా సిక్స్ బౌల్స్ అయితే సరిపోతాయి. ఈ సైజ్ వచ్చేసి మరీ పెద్ద సైజ్ కాదు, అలానే చిన్న సైజ్ కాదండి. నేనైతే ఇలా రెండు జెల్లీ ప్యాకెట్లు అయితే తీసుకున్నానండి. ఈ ప్యాకెట్లు చింపేసి ఇందులో అయితే వేసేసుకోవాలి, ఒక బౌల్లో వేసుకోవాలి. బాగుంది కదా కలరు, పింక్ కలర్ అయితే కనిపిస్తుందండి. ఇదైతే స్ట్రాబెరీ బనానా అండి. ఇలా చింపి వేస్తుంటే బనానా స్మెల్ భలే వస్తుంది అన్నమాట, అరటిపండు స్మెల్. ఎలా అండి అరటిపండు కూడా పౌడర్ చేసే అంత సామర్థ్యులు ఉన్నారు. అసలు ఆ ఫ్లేవర్స్ ఎలా వస్తాయి, ఆ స్మెల్ ఎలా వస్తుంది అని చెప్పేసి అనుకుంటానండి. అరటిపండుని ఎండబెట్టి పొడును చేస్తే అలా వస్తుందా? అయ్యయ్యో ఎలా వస్తుందండి. ఇలా మనం రెండు ప్యాకెట్లు చింపి వేసేసిన తర్వాత ఇలా ఒక పెద్ద గ్లాస్ తీసుకోవాలండి. గ్లాస్ అయితే కొంచెం పెద్ద సైజు ఉండాలి, ఎందుకంటే జల్లి అనేది గట్టిగా అయిపోకూడదు అనమాట, సాఫ్ట్గా ఉండాలి. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోవాలి. ఇలా ఒక పెద్ద గ్లాస్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఒక ప్యాకెట్కి వచ్చి సగం వేడి నీళ్ళు, సగం చన్నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఒక ప్యాకెట్కి సగం వేడి నీళ్ళు, సగం చన్నీళ్ళు వేసుకోవాలి. సో ఇప్పుడు నేను రెండు ప్యాకెట్లు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ వేడి నీళ్ళు వేసేసుకుని ఒక గ్లాస్ చన్నీళ్ళు వేసుకుంటాను, సరిపోతుంది. వేడి వేడి నీళ్ళండి, చన్నీళ్ళు కాదు. ఫస్ట్ మనం వేడి నీళ్ళు అయితే వేసేయాలి. వేసి ఒకసారి ఇలా కలిపేసి తర్వాత మళ్ళీ చల్లని నీళ్ళు, అంటే మరీ ఫ్రిడ్జ్లో నీళ్ళు కాకుండా నార్మల్ నీళ్ళు అయితే వేసేయాలండి. మళ్ళీ కలిపిన తర్వాత ఇంతే, jelli అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి. ఫస్ట్లో అయితే మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు ఉడకబెట్టేది అనమాట. అంటే వేడి నీళ్ళు చన్నీళ్ళు వేసి కలిపి పొయ్యి మీద పెట్టి కాసేపు తిప్పి ఇందులో వేసేది. కానీ మా వాళ్ళు ఏంటంటే ఇలా వేడి నీళ్ళేమో ఒక గ్లాసు, చన్నీళ్ళు ఒక గ్లాసు వేసేసి అలా తిప్పేసి మనం వేసేసుకోవడం ఇందులో. చూడండి అయిపోయింది. మనకి ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఏమవుతుందంటే చక్కగా జల్లీలా అయిపోతుంది అనమాట. అయిన తర్వాత కూడా మీకు జల్లీని అయితే చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉందని చెప్పి. బాగా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు బౌల్లోకి తీసేసుకోవడమే. మరీ ఫుల్గా తీసుకోకండి, అలా కొంచెం ఎలుతుండేలా తీసుకోవాలండి. మనకి చాక్లెట్ ఉంటుంది కదా, చాక్లెట్ స్ట్రక్చర్ అయితే వచ్చేస్తుంది. కానీ వీళ్ళు స్పూన్తో తీసుకుని తింటారు కాబట్టి మనకి గట్టిగా అయిపోకూడదు అనమాట. అందుకని చెప్పి ఒక పెద్ద గ్లాస్ తీసుకోవాలి. మరి టీ కప్పులు కాకుండా మనం వాటర్ తాగే గ్లాసులు ఉంటాయి కదా, పెద్ద గ్లాసులు, ఆ గ్లాస్ అయితే తీసుకోవాలన్నమాట. సింపుల్ jelli అయితే రెడీ అయిపోయిందండి. మనం దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడితే ఒక రెండు గంటల తర్వాత చూస్తే మనకి ఇదైతే రెడీ అయిపోతుంది అనమాట. చక్కగా సాఫ్ట్గా జల్లీలాగా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, వచ్చేయండి.
ఫైనలీ మూడు గంటల తర్వాత మనం తీసి చూస్తే jelli ఎలా ఉందని చెప్పేసి చూద్దాం రండి. ఈరోజు నేను చేసినవన్నమాట. ఇంకా ప్రతిరోజు ఉంటాయండి. రంజాన్ అంటే మనకి క్రీమ్ క్యారమిల్, మహలబియా, తర్వాత jelli ప్రతిరోజు చేయాల్సినవి ఇవి. ఈరోజు చేసినవి అన్నమాట.
ఫైనలీ jelli అయితే చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది మీకు చూపించడం కోసం వేరే బౌల్లో వేసాను అనమాట. వాళ్ళకి వేసిన బౌళ్ళు వేరే ఉన్నాయండి, అంటే ఆరు బౌళ్ళు కదా అని చెప్పేసి ఇక మిగిలింది ఇందులో వేసాను. వీళ్ళకి ఎలా అంటే గట్టిగా ఉండకూడదు, మనకి jelli చాక్లెట్స్ ఉంటాయి కదా అలా ఉండకూడదు, కరెక్ట్గా ఇలా ఉండాలన్నమాట, సాఫ్ట్గా ఉండాలి. చూసారా ఇది బౌల్లో ఎలా డ్యాన్స్ చేస్తుందో, అంత సాఫ్ట్గా ఉందన్నమాట. చాలా బాగుంది. టేస్ట్ చేసి చూద్దాం రండి ఎలా ఉందో. చూసేయండి jelli ఎంత సాఫ్ట్గా ఉందో, మీకైతే టేస్ట్ చేసి చూపిస్తాను. నేను టేస్ట్ చేస్తే మీకు ఎలా తెలుస్తుంది, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత సేమ్ ఇంత బాగా కుదిరితే కనుక నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? సరే నేనైతే టేస్ట్ చేస్తాను. అబ్బబ్బబ్బా బాగుందబ్బా. ఈరోజు ఫ్లేవర్ వచ్చేసి బనానా ఫ్లేవర్ కాబట్టి సూపర్ ఉంది. రెండు స్ట్రాబెర్రీ బనానా కూడా అనిపిస్తున్నాయి, తెలుస్తున్నాయి ఫ్లేవర్ అయితే. చాలా బాగుందబ్బా నిజంగా. మీరు ట్రై చేయండి. ఫస్ట్లో నేను చేసినప్పుడు ఎలా అంటే వాటర్ వేసి ఎక్కువ అంటే తక్కువ వాటర్ వేసాను అనమాట. మనం టీ తాగుతాం కదా, అలా తక్కువ వాటర్ వేసాను, గట్టిగా అయిపోయింది. మేడం ఏం చెప్పారంటే ఇంత గట్టిగా ఉంటే మంచిగా ఉండదు, ఇంకొంచెం నీళ్ళు వేయి, సాఫ్ట్గా ఉంటుందని చెప్పారనమాట.
తర్వాత చాలామంది పొయ్యి మీద వేడి చేస్తారు, అలా అవసరం లేదు, వేడి నీళ్ళు వేసి తర్వాత చన్నీళ్ళు వేస్తే కవర్ అయిపోతుందని చెప్పారు. నెక్స్ట్ టైం చేశాను, ఆరు కప్పులు చేశాను, ఆరు కప్పులు తినేశారండి. సో బాగుంది కాబట్టి మీ వరకు తీసుకొస్తున్నాను. నేను చేసే వంట వాళ్ళు ఖచ్చితంగా తిన్నారు అంటే మీ వరకు తీసుకొస్తాను, అది తినలేదు అంటే నేను తీసుకురాను అనమాట. ఎందుకంటే మీరు కూడా తిట్లు తింటారు కదా, అందుకని చెప్పి. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఇంత పర్ఫెక్ట్గా కుదిరి వాళ్ళు మెచ్చుకుంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఓకే మరి ఈ జెల్లీ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి మీ అభిప్రాయాన్ని. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీరు ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఈ వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching, bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ మరి.